నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలోని రైతులు ఆందోళనకు దిగారు. తమ పంట పొలాలు నీట మునిగాయని గోదావరి పరిసర ప్రాంతాల రైతులు రాస్తారోకో నిర్వహించారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
కూడా వెన్నుదన్నుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చినటువంటి రైతు మిత్రులు, మన విఠలన కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు కావచ్చు, అందరు కూడా మాట్లాడాల్సింది.
చూసుకున్నట్టయితే రైతు లేనిదే రాజ్యం లేదు, అదేవిధంగా రైతే రాజు అనేటువంటి కొటేషన్లు చెప్పడానికి
మరి వాళ్ళ బాధలు పడ్డటువంటి రైతాంగానికి ఇవాళ లక్షల రూపాయలు ఒక్కొక్క రైతు ఇలా యాభై నుంచి నలభై వేల పెట్టుబడి పెట్టి ఇవాళ పది ఎకరాలు కావచ్చు, రెండు
కనీసము నెల రోజుల వ్యవధి జరుగుతూ ఉంది. ఒక్కొక్క రైతు కూడా ఎంతో ఆవేదనతోని అప్పులు చేసుకొని మరీ ఫర్టిలైజర్ దుకాణంలో అదేవిధంగా ఉన్నటువంటి
రైతుల ఐక్యత పరిశీలించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బృందాలు పంట నష్టాన్ని వెంటనే పరిశీలించాలి, పరిశీలించాలి పంట నష్టాన్ని వెంటనే పరిశీలించాలి.
జై జవాన్.
తెలిసిన నాలుగు విషయాలైనా సరే ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇదేదో మన షోక్ కోసమో లేకపోతే ఇది కాదు, మనం కడుపు కాలినటువంటి పరిస్థితుల్లోనే ఇక్కడ ఉన్న.